మనం రక్షణ పొందటం దేవుని చిత్తం, అవునా కాదా? మనం బాప్తిస్మం తీసుకోవటం దేవుని చిత్తం, అవునా కాదా? మనం పరిశుద్ధాత్మ పొందుకోవటం దేవుని చిత్తం, అవునా కాదా? మనం కొన్ని బాధలు అనుభవించటం చెప్పాలి, కొన్ని బాధలు అనుభవించటం కూడా దేవుని చిత్తమే. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు అనుభవించే కొన్ని రోగాలు దేవుడు తన చిత్త ప్రకారమే దేవుడు అనుమతిస్తాడు. కలవరపడకు. కొన్ని వ్యాధులు, కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని శ్రమలు దేవుడే తన చిత్త ప్రకారం మన జీవితంలో అనుమతిస్తాడు. దేవుని చిత్తంలో బాధలు అనుభవించడం కూడా ఒక భాగమేనన్న సంగతి గ్రహించు. అయితే గమనించు, నీ బ్రతుకులో ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, క్రైస్తవ జీవితంలో క్రైస్తవుడికి కష్టాలు వస్తాయి కానీ నష్టాలు రావు. నేను తెలుగు.